ఈరోజు పెడన నియోజకవర్గం గూడూరు మండలం ఈ శారదాపేట గ్రామంలో జన సైనికుల ఆమరణ నిరాహార దీక్ష చేయటం జరిగింది. ముఖ్యంగా రెండు డిమాండ్లతో మేము ఈ నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది మా కార్యకర్తలు. ఒకటి, మా గూడూరు మండల జనరల్ సెక్రటరీ సంతోష్ని గూడూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వికృతంగా దూషించిన విషయం మీద గత 4 నెలలుగా పోరాటం చేస్తున్న న్యాయం జరగలేదని అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక డిమాండు. రెండోది, కింద పార్టీలో జరుగుతున్నటువంటి సంఘటనలు, పార్టీ నాయకుల నడక నడత కొంత జనసేన పార్టీకి నష్టం కలిగించే విధంగా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా పార్టీ దృష్టికి తీసుకెళ్లాలని దానికోసం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ కోరుతూ ఈ రెండు డిమాండ్లతో మేము నిరాహార దీక్ష చేయడం జరిగింది. మొదటి డిమాండ్కి సంబంధించి మేము కూర్చోగానే మధ్యాహ్నం నుంచి మన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ గారు గూడూరు మండల అధ్యక్షుడైనటువంటి ఆయన్ని స్వామి గారిని వెంటబెట్టుకొని రావడం, మధ్యాహ్నం నుంచి మన స్థానిక ఎమ్మెల్యే గారు గూడూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని వెంటబెట్టుకుని రావడం, జరిగిన విషయాల్ని తెలుసుకుని ఈ విషయం ఇక్కడ దాకా రావడంలో తను కూడా కొంత అశ్రద్ధ వహించిన మాట వాస్తవమే, నేను ఇంత దూరం వస్తుందని నేను అనుకోలేదు అని చెప్పి మా నాయకుడు, మా పార్టీ నాయకుడు తొందరపాటుగా ఒక మాట మాట్లాడిన మాట వాస్తవమే, తిట్టడం అనేది తప్పు, నేనేమీ సమర్థించట్లేదు, అది ఆవేశంలో జరిగింది, ఇంటెన్షనల్గా కాదు కాబట్టి మా నాయకుడు మాట్లాడిన మాటలకి ఆయన తరపున కూడా నేనేం అనుకోవద్దు, మీరు మనసులో పెట్టుకోవద్దు, మనందరం ఆ కుటుంబం అని చెప్పి సంతోష్ గారి చేతులు పట్టుకొని ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి కూడా ఎమ్మెల్యే గారు ఆ హోదాలో వచ్చారు కాబట్టి మరి మా కార్యకర్తలు కూడా ఆయన రిక్వెస్ట్ని అంగీకరించి కొంత మెత్తబడ్డారు. ఆ తర్వాత పోతన స్వామి గారు కూడా, నాకు కొంచెం వయసుకు వచ్చిన పిల్లలు ఉన్నారు, నేను బాధ్యత గల మనిషిని, ఆ రోజు సడన్గా ఏదో నిద్రలో లేపి నాకెవరో ఏదో చెప్తే వాళ్ళ మాటలు నమ్మి నేను తొందరపడి దూషించిన మాట నిజమే, ఇంక నుంచి అటువంటి జరగకుండా చూసుకుందాం, అందరం కలిసి పనిచేద్దాం, ఇవేవి మనసులో పెట్టుకోవద్దు, మీ మనసులో గాయపడి ఉంటే సారీ, నేను తిట్టడం తప్పే అని చెప్పి ఆయన కూడా సంతోష్, ఈ సాయి, భాను ముగ్గురికి రిక్వెస్ట్ చేయటం, వాళ్ళ చేతులు పట్టుకొని అడగటం జరిగింది. దాని మీదట పెద్దలందరూ, మా పార్టీ పెద్దలు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి పెద్దల మాట కాదనలేక సహృదయంతో మా కార్యకర్తలు కూడా ఈ విషయాన్ని ఇక్కడితో ముగించేద్దామని చెప్పి పరస్పరం అనుకొని షేక్ హ్యాండ్లు ఇచ్చుకొని ఈ సమస్యను ఇక్కడితో సర్దుబాటు చేయటం చేసుకుని ఆ సమస్యను అక్కడికి ముగించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ కోరుతూ మేము చేసిన డిమాండ్ని రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు గారు, జిల్లా అధ్యక్షుడు బండిరెడ్డి రామకృష్ణ గారు వచ్చి అది కూడా మాట్లాడి హరిప్రసాద్ గారితో, అదే పవన్ కళ్యాణ్ గారి పిఏ గారితో మాట్లాడారు. డేట్ ఇవ్వడానికి మాకేం అభ్యంతరం లేదు, కాకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఒంట్లో బాగాలేదు, వైరల్ ఫీవర్ ప్లస్ స్పాండిలైటిస్ ప్రాబ్లంతో బెడ్ రిడెన్గా రెస్ట్ తీసుకుంటున్నారు కాబట్టి ఒక వారం రోజులు టైం ఇవ్వండి. ఖచ్చితంగా వారం రోజుల నుంచి 10 రోజుల లోపు మీకు అపాయింట్మెంట్ ఇప్పించే పూచి మాది. నాయకుడి ఆరోగ్య దృష్ట్యా మీరు ఈ డిమాండ్ని, మేము చేసే రిక్వెస్ట్ని మీరు కన్సిడర్ చేయండి. ఒక వారం 10 రోజులు నాకు టైం ఇవ్వండి, మీకు అపాయింట్మెంట్ ఇప్పించి మీకు ఒక హాఫ్ అన్ అవర్ ఆయన మాట్లాడించి ఏర్పాటు చేస్తాము, ఆ బాధ్యత నాది అని చెప్పి మా రాష్ట్ర కార్యదర్శి వాసు గారు, అలాగే కళ్యాణి గారి పిఏ హరిప్రసాద్ గారు హామీ ఇచ్చిన దాని మీద పెద్దలు వాళ్ళ మాటని మేము వినాలి కాబట్టి పార్టీ అధిష్టానం నుంచి వచ్చిన సూచన అంగీకారం కాబట్టి మేము కూడా అంగీకరించాం. అదీకాక పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్యం బాగలేదన్నది బహిరంగ రహస్యమే కాబట్టి ఆయన ఆరోగ్యం కుదుటపడిన తర్వాత వీలైనంత తొందరలో మాకు అపాయింట్మెంట్ ఇస్తానన్నారని మేము నమ్మాము. దాని నిమిత్తం ఈరోజు ఈ నిరాహార దీక్ష జిల్లా నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకుల సమక్షంలో విరమించడం జరిగింది.